ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది, అర్ధాశని నడుస్తుంది. ఈ అర్ధాశని దోషం వల్ల ఆరోగ్యంలో చికాకులు వస్తాయి, సమస్యలు వస్తాయి. డబ్బు చేతాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. సమయానికి అందకపోయేటప్పటికీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. పిల్లలు కూడా చెప్పిన మాట వినరు. పిల్లలు కూడా మానసికంగా ఇబ్బంది పడుతూనే ఉంటారు ప్రతి విషయానికి కూడా. ఏదైనా సరే చెయ్యాలనుకున్న బంధువుల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళకి చేసే ప్రతి పనిలో ధ్యాస ఉండాలి. ధ్యాస పెడితేనే అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. ఏదైనా సరే చేసేటప్పుడు మనం వ్యవహారంగా వ్యవహరించండి. బంధువుల్లో కూడా కొంచెం జాగ్రత్తగా మెలగండి. మీ మనసులో భావాన్ని బయట వ్యక్తం చేయకుండా ఉన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఎప్పుడు అమ్మవారిని పూజ కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి.